హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఇవన్నీ నిలిపివేత ఇబ్బందుల ప్రజలు, అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్టీఆర్ వైద్య సేవ బంద్, నిలిచిపోయిన ఓపీ ఎమర్జెన్సీ సేవలు. ఇది అక్టోబర్ 10వ తారీఖుకు సంబంధించిన న్యూస్. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్ అయ్యాయి. ఓపీతో పాటు ఎమర్జెన్సీ సేవలు కూడా నిలిపేశారని చెప్తున్నారు. ఇవాళ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తున్నామని AP speciality hospitals association ASA అయితే కనుక ప్రకటించింది. అయితే కూటమి ప్రభుత్వంలో ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు అధికారికంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం ఇది రెండోసారి అని అయితే చెప్తూ ఉన్నారు. ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎందుకు ఆపేస్తున్నారు, అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి అని చూసినట్టయితే కనుక గతంలో సీఈఓ ఆమోదించిన బిల్లులు 550 కోట్ల రూపాయలు చెల్లించాలంటున్నారు. ఇక అలాగే గత నెల నుంచి నెలకు 800 కోట్ల చొప్పున బిల్లులు చెల్లింపుకు ఏర్పాటు చేసి రెగ్యులరైజ్ చేయాలి. ఇక 2700 కోట్ల వరకు బకాయిలు ఉండడంతో ఇబ్బందికరంగా మారింది. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ప్రారంభించే లోపుగా మిగిలిన బిల్లుల చెల్లింపుకు కూడా రోడ్డు మ్యాప్ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ప్యాకేజీల రేట్లు ద్రవ్యోల్బణ ఆధారంగా పెంచాలంటున్నారు. ఇక కేంద్ర ప్రతిపాదిత ఆరోగ్య సేవా స్కీమ్లతో సమానంగా ప్యాకేజీ రేట్లు ఉండాలి. ఎన్టీఆర్ వైద్య సేవా స్కీమ్ ప్యాకేజీల రేట్లు 30 నుంచి 40% తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక గ్రీవెన్స్ కమిటీల సమావేశాలు రెగ్యులర్గా జరపాలి. సీఈఓలను ఎక్కువగా మార్చేయడం అనేది సమాచార లోపానికి, విధానాల అమలు లోపానికి కారణమవుతుంది. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అమలు నిర్ణయాలు తీసుకోవడంలో స్పెషాలిటీ ఆసుపత్రులను కూడా భాగం చేయాలని వారు కోరుతున్నారు. స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్తో చర్చించిన తర్వాతే యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అమలుపై నిర్ణయం తీసుకోవాలని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ అయితే డిమాండ్ చేస్తుంది. అయితే ఈ రోజు ఏపీ క్యాబినెట్ సమావేశం కూడా ఉండడం జరుగుతుంది. మరి దీనిపై ఏమైనా నిర్ణయం తీసుకుంటారా ఏంటా అనేది, ఆరోగ్యశ్రీకి సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకుంటారా ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. మరి కొద్దిసేపట్లో ఏపీకి సంబంధించి క్యాబినెట్ సమావేశం అయితే మొదలైంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి.